హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ పాటోడా. కూరగాయలు బోరు కొట్టేసి స్పెషల్గా తినాలి అనుకున్నప్పుడు, స్పెషల్ గెస్ట్ వచ్చినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. ఫస్ట్ మనం ఉల్లి వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. గోలాక ఆనియన్ వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చితనం పోయే వరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి మరిగించుకోవాలి. ఇది బాయిలింగ్ పాయింట్కి వచ్చాక శనగపిండి కొద్ది కొద్దిగా వేసుకొని ముద్దలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని అందులో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండిని అంతా స్ప్రెడ్ చేసుకున్నాక బిళ్ళలలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని అందులో బండ పువ్వు, ఆవాలు, జీలకర్ర వేసి అవి గోలాక ఉల్లి వెల్లుల్లి పేస్ట్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని అందులో చింతపండు పులుసు పోసుకోవాలి. ఇప్పుడు ఆ పులుసులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకోవాలి. ఆ పులుసు మరిగేలోపు మనం పాటోడ బిళ్ళల్ని కట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా మనం బిళ్ళల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. పులుసు మరిగాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న పాటోడ బిళ్ళల్ని అందులో వేసుకోవాలి. ఆ బిళ్ళలు వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు అది కుక్ చేసుకోవాలండి. ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి పులుసులాగా, ఇంకోటి ఫ్రై. ఇప్పుడు మనం ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ మనం ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి గోలించుకోవాలి. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కొబ్బరి పొడి వేసి బిళ్ళల్ని వేసుకొని బిళ్ళలు విరగకుండా మిక్స్ చేసుకోవాలి. ఇది రైస్లోకి, జొన్న రొట్టెలోకి కూడా బాగుంటుందండి.